గురు బ్రహ్మ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. చదువులన్నీ మడలేవు పుస్తకాలలో, చదువులన్నీ మడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. చదువులన్నీ మడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. మేధస్సును తరచి తరచి మదిని పదును పెట్టు, మేధస్సును తరచి తరచి మదిని పదును పెట్టు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురుదేవో మహేశ్వర, గురుదేవో మహేశ్వర.
జయ గురుదేవ్. ఎందుకు వచ్చెను జన్మము సందేహం వేమి లేక సద్గురు కృపచే తొందర పాటుగా తెలియము బంధామోక్షములను బంధమిడుచుటకు ముందిక జన్మ రాక మానుటకు వందలాదిగా జన్మలెత్తి వచ్చిన వారు పొందుగా సద్గురు బోధ నెరిగిన వారు బంధమిడుచుటకు ముందిక జన్మ రాక మానుటకు. ఒక మానవుడు అడుగుతున్నాడు అనమాట, మానవ జన్మము ఎందుకు వచ్చింది? సందేహించకుండా సద్గురువులను ప్రశ్నిస్తే ఏమని తెలియజేస్తారంటే, బంధమోక్షములనే బంధమిడుచుటకు, ఈ బంధమోక్షములు అనేటువంటి ఒక బంధాన్ని విడిచుటకు ఆ యొక్క గురు పాదపద్మములే శరణ్యం అని చెప్పి చెప్తా ఉన్నాడు. గంగా యమునల నడుమను సంగమ్మను చోట ప్రణవ సత్రమునందున్ శృంగారము హంసలపై పొంగుచు కొలువున్నవాడు పురుషుడో సతియో ఘటకాంతుని పూజించదెలియు కంగారులై వెర్రి కలలను బూనకుడి అంగములో ప్రాణలింగము గనుగొనుడి పురుషుడో సతియో. పురుషుడు సతి అనేటువంటి యొక్క భేదభావం లేదని చెప్పి ఆ యొక్క శివుడు అర్ధనారీశ్వర తత్వంలో ఆయన మనకు చూపిస్తున్నాడు. మా మన్మరాలండి చైత్ర, 2 సంవత్సరాలండి. మాటలు సరిగ్గా రావండి, కానీ శ్లోకాలు మాత్రం 3 వస్తాయండి.
ఏంటండి అంత చిన్న పాప ఇంత బాగా, అసలు మనకి నిజంగా దేవుడు పంపించినటువంటి పాప అన్నమాట. సౌండ్ చాలా సరిపోవట్లేదు. 2 నిమిషాలు ఆమె పాట.
జన్మదినమిదం I Priya సఖే సంతనోతు తే సర్వదా ముదం. జన్మదినమిదం I Priya సఖే సంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవసతాయుషీ ఈశ్వర సదా త్వాం చ రక్షతు. ప్రార్థయామహే భవసతాయుషీ ఈశ్వర సదా త్వాం చ రక్షతు. జన్మదినమిదం I Priya సఖే సంతనోతు తే సర్వదా ముదం. పుణ్యకర్మణ కీర్తిమజయా జీవనం తవ భవతు సార్థకం. పుణ్యకర్మణ కీర్తిమజయా జీవనం తవ భవతు సార్థకం. జీవనం తవ భవతు సార్థకం. జీవనం తవ భవతు సార్థకం.
ఇప్పుడండి సద్గురు పాదుకాస్తవం అండి. శ్రీ సమంచితమవ్యయం పరమ ప్రకాశమగోచరం భేదవర్జితమప్రమేయమనంతమాధ్యమ కల్మషం నిర్మలం నిగమాంతమద్వయ మత్పతర్క్యమబోధకం ప్రాతరేవ హి మానసాంతర్భవయేద్గురుపాదుకా. నాదబిందుకళాత్మకం దశనాదభేద వినోదకం మంత్రరాజ విరాజితం నిజమండలంతర్భాసితం పంచవర్ణమఖండమద్భుతమాదికారణమచ్యుతం ప్రాతరేవ హి మానసాంతర్భవదేత్కురు పాదుకా. వ్యోమరద్బహిరంతరస్థితిమక్షరం నిఖిలాత్మకం కేవలం పరిశుద్ధమేకమ జన్మ హి ప్రతిరూపకం బ్రహ్మతత్వ వినిశ్చయం నిరతానుమోక్ష సుబోధకం ప్రాతరేవ కి మానసాంతర్భవయేత్కురు పాదుకా.
బుద్ధి రూపమ బుద్ధికం త్రితమైకకూట నివాసినం నిశ్చలం నిరత ప్రకాశక నిర్మలం నిజమూలకం పశ్చిమాంతర కేళనం నిజ శుద్ధ సంయమి గోచరం ప్రాతరేహ విమానసాంతర్భావయేద్గురుపాదుకాం ఉత్కుతం విమలం మనోజ్ఞ విభాషితం పరమాణుకం నీలమధ్య సునీల సన్నిభ మాది బిందు నిజాంశుకం సూక్ష్మకర్ణిమకమస్థిత విద్యుదాది విభాషితం ప్రాతరేవ హిమానతాంతర్భావయే గురుపాదుకం పంచ పంచ హృషీకదేశనశ్చయస్తు చ పర్మకం పంచమూత నమస్తకాట సమీర శబ్దమకేతరం పంచకోశ గుణత్రయాది సమస్త ధర్మ విలక్షణం ప్రాతరేవ కిమానసాంతర్భావయేద్గురుపాదుకాం పంచమూనసులక్షణ భావపాత్ర నిరూపణం విద్యుదాది దగద్దగిత్వ రుచిర్వినోద వివర్ధనం చిన్ముఖాంతరవర్ధినం విలసద్విలాసమమాయకం పంచవర్ణ రుచిర్విచిత్ర విశుద్ధ తత్వ విచారణం చంద్ర సూర్య చిదగ్నిమండల మండితం ఘన చిన్మయం చిత్కళా పరిపూర్ణమంతత చిత్సమాధి నిరీక్షణం ప్రాతరేవ హి మానసాంతర్భావయేద్గురుపాదుకాం హంసచారమఖండనాదమనేక వర్ణమరూపకం శబ్దజాలమయం చరాచర జంతు దేహ వినాశినం చక్రరాజ మనోహదుత్వమేక వర్ణమతపరం ప్రాతరేవ హి మానసాంతర్భావయేద్గురుపద్దుకం. చెప్పిండ్రు ఆమె చెప్పింది ఇప్పుడే, సుదినం చెప్పిండ్రు చెప్పిండ్రు పసుపు. అమ్మ అందరు కూర్చోండి, అందరు కూర్చొని చేయండి. ఆడవాళ్ళని తిట్టండి. నేను శ్లోకం చదువుతూ ఉంటాను, మీరు పుష్పాలు పెట్టుకుంటా ఉండండి. అన్నిటికీ పుష్పాలే పెట్టండి, పుష్పాలు అక్షింతలు మాత్రం పెట్టండి. మీరంతా అక్కడ ఉండండి, మీరంతా అక్కడ ఉండండి. ఒకటి ఫస్ట్ చదివి ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్కటి చేస్తే అందరు 18వ అధ్యాయం అందరు కలిసి చదువుతారు. ఫస్ట్ అధ్యాయం అందరు కలిసి చదువుతారు. ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్కరు ఇస్తారు, అందరు చదివేస్తారు. 18వ అధ్యాయం అందరు కలిసి చదువుతారు. ఏమవుతుంది? ఒక్క అధ్యాయం అందరు ఒక్క అధ్యాయం పేరు అన్నీ అయిపోతాయి. నేను చేపిస్తా. అపవిత్ర పవిత్రో వా సర్వాంగస్తోభిగ యస్మత్ పుండరీకాక్షం సభాభ్యంతర శుచిః. ఆసన శుద్ధి పృథివ్యాం మేరో కృష్ణ ఋష్యం కుర్మో దేవత సుచలం ఛందాసనే వినియోగః. ఓంకార పంజర సుఖిం ఉపనిషద్దుధ్యాన కేళికళకంఠిం ఆగమ విపీన మయూరి మార్యమంతర్విభావయోన్. ఓం శ్రీ గురుభ్యో నమః. స్వగురు పరమ గురు పరమేశ్వర గురు సద్గురు జగద్గురు నిజ గురు పరబ్రహ్మణే నమః. ఉదయే బ్రహ్మస్వరూపం మధ్యాహ్నే తు మహేశ్వర సాయం ధ్యాయే సదా విష్ణు త్రిమూర్తి దివాకర. ఆగమార్థాంతు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారవం తత్ర తవ వేహలాంఛనం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే దీపం సదా దీపం నమోస్తుతే. రూపము నామము లేకను వ్యాపితమయ్యున్న గురుని భావము తోడన్ వెలుపల లోపల సకలము నిండిన పరమాత్మయని ఆహ్వానించదను భావన చేసి ఆహ్వానించదను తాపము రోసి ఆహ్వానించదను. రత్న సింహాసనం వందే సద్గుణ సమర్పితం చంద్రమండల సంకాశం సంస్థాన సపంకజం. సద్గురునకు మణిమయ రత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పాద్యం గ్రహణవో స్వామిన్ మయా నీతం శుభప్రదం కృష్ణవేణి జలం భక్త్యా తీర్థమేతద్గురు. ఈ ధర లోపల పొంగే నదులన్నిట నీరము తెచ్చి నానమ్ము సద్గురువదములు కలిగియు అందముగ శిరము దాల్చి పూజింతు నై. అర్ఘ్యం దాసామత్యం భక్త్యా తన బాణిత నిలుగు గోదావరి జలం హేత కవలసస్తం సువాసనిం ఆచమ్యాంతాం హేతువాచమున.
అమ్మ వస్త్రం ముఖ్యం అంటే నువ్వు మంత్రం ముఖ్యం అంటున్నావు. వాళ్ళ పని పూర్తి చేసినాం.
జయ జయ శంకర జగద్గురు శంకర జయ జయ శంకర జగద్గురు శంకర జయ జయ శంకర జగద్గురు శంకర.
హరే రామ చెప్పండి. జయ జయ శంకర సద్గురు శంకర
జయ జయ శంకర జగద్గురు శంకర
శ్రీరామ జయ రామ జయ జయ రామ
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 శ్రీరామ జయ రామ జయ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామచంద్ర స్వామి భగవానికి జై. ఇలా చాలా అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజైనా మన నోరారా మన భగవంతు నామ స్మరణ చేద్దాం. మీ చప్పట్లతోని స్వామివారి సత్కారం చేద్దాం. దయచేసి అందరూ కూడా స్మరించండి. ఈరోజు అద్భుతమైన రోజు, మీ అందరికీ తెలిసిన విషయమే. దయచేసి పలకండి, స్మరించండి. ఒక్కొక్కరు రోజుకు 5 సార్లు 6 సార్లు గంటల కొద్ది ప్రార్థనలు చేస్తున్నారు. మనం కనీసం ఒక 15 నిమిషాలైనా ఇలాంటి సందర్భంలో సామూహికంగా ప్రార్థన చేస్తే ఆ సామూహిక ప్రార్థన ఫలితము చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు స్మరించండి, ప్రతి ఒక్కరు పలకండి. హరే రామ చెప్పండి.
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Maha Rama Rama. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna.
Hare Rama.
హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం. పాట పాడతా. రామభద్రరార శ్రీరామచంద్రరార తామరసాలోచన సీతా సమేతరార. రామభద్రరార శ్రీరామచంద్రరార తామరసాలోచన సీతా సమేతరార. రామభద్రరార శ్రీరామచంద్రరార. ముద్దుగారగా నవమోహనాంగరార, ముద్దుగారగా నవమోహనాంగరార, అర్ధపు చెక్కిల్లవాడం అంబుజాక్షరార. రామభద్రరార శ్రీరామచంద్రరార తామరసాలోచన సీతా సమేతరార. రామభద్రరార శ్రీరామచంద్రరార. మంచి ముత్తెముల పేరు మెరయుచుండరారా, మంచి ముత్తముల పేరు మెరయుచుండరారా, పంచదార చిలక నాతో పలుకుదువురారా, పట్టరాని ప్రేమ నా పట్టుకొమ్మరారా, పట్టరాని ప్రేమ నా పట్టుకొమ్మరారా, గట్టిగా కౌసల్య ముద్దు పట్టి వేగరారా. రామభద్రరారా శ్రీరామచంద్రరారా రారా, తామరసాలోచన సీతా సమేతరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా. జగములకు ఆది మూల బ్రహ్మరారా, జగములకు ఆది మూల బ్రహ్మరారా, గజ్జల చప్పుల్ల గల్లు గల్లు మనారారా, సామగానలోల నా చక్కనయ్యరారా, సామగానలోల నా చక్కనయ్యరారా, రామదాసు నేలిన భద్రాద్రి రాజరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా, తామరసాలోచన సీతా సమేతరారా, రామభద్రరారా శ్రీరామచంద్రరారా.
ఎంతో ఓపికగా ఇక్కడికి విచ్చేసిన భగవద్బంధువులందరూ ఒక్కొక్కరు పైకి వచ్చి స్వామివారి చేత ప్రసాదం తీసుకోవాల్సిన కోరుచున్నాం. మేము చెప్పినప్పుడు ఒక్కొక్కరు నెమ్మదిగా క్రమశిక్షణగా రండి. అయ్యా కొద్దిగా మీరు పక్కన జరిగితే మీరు పాటలు అమ్మ దయచేసి సమయం లేదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు పాడేది కదమ్మా, ఎవరు పాడతారు? తొందరగా తొందరగా.
మామక భిక్షతాయ మైత మంగళం. కోమచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకా భిక్షతాయ మైత మంగళం. కోసలేశాయ మంద ఆసదాస పోషణాయ వానరాధి వినుత సప్తరాయ మంగళం. చారుమేఘరూప రామచంద్రాయ జనకరాజ మనోహర మామకా భిక్షతాయ మైత మంగళం మైత మంగళం మైత మంగళం. మంగళం రామచంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనుజాయ సర్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వైష పూర్వైష ఆచార్యై సత్కృతాయస్తు మంగళం. నీలాచన నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర బలభద్రాయ జగన్నాథాయ మంగళం. కళ్యాణాద్భుత కాంతాయ కామితాయ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియత్కాంతాయ కళ్యాణ నిధయే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే.
సద్గురువుకి మంగళారతి ఇస్తున్నాము. సద్గురువు పుట్టినరోజు సందర్భంగా మనమందరము పలుకుదాం. సుదినం.